Hi hello, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాను. ఇవాళ సండే అండి. సండే వచ్చేసి నేను ఇక్కడ హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. అదే అండి, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఇంటికి దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్. సో ఇది వరకు కూడా మీకు వీడియోలో చెప్పాను, బాబుకి సిరప్ వేయించడానికి వెళ్ళాను అనేసి. సో ఇప్పుడు కూడా అక్కడికే వెళ్తున్నాను. ఇది పార్క్ ఏరియా అన్నమాట. గుడి పక్కన పార్క్ ఉంటుంది. సో అదే పార్క్ అన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నడుచుకుంటూ వెళ్తున్నాము నేను బాబు అయితే. సో ఎందుకు వెళ్తున్నానంటే బాబుకి పోలియో డ్రాప్స్ కదా, ఇవి సండే రోజు వేశారు. సో అందుకని నేను తీసుకెళ్తున్నాను వేయిద్దాం అనేసి అయితే. సో వాడే నడుచుకుంటూ వెళ్తాడంట. చూడండి ఎలా వెళ్తున్నాడో. మళ్ళీ నేను వస్తున్నానా లేదా అనేసి అయితే వెనకాల తిరిగి చూస్తూ ఉన్నాడు. చాలా కామ్గా ఉంటుందండి ఈ ఏరియా, గల్లీ అన్నమాట. సో సండే కాబట్టి అలా ఉంది, వెహికల్స్ అలాంటివి ఏమీ లేవు. సో పార్క్ అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ 6 o'clockకి ఓపెన్ చేస్తారు. పిల్లలు ఆడుకుంటారు, ఇంకా పెద్దవాళ్ళు కూడా వాకింగ్ చేసే వాళ్ళు వచ్చి చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా నాకు వీలున్నప్పుడు వెళ్ళి షూట్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో అది టెంపుల్ పక్కన ఉండేది కాబట్టి ఎక్కువ పెద్దగా ఏమి ఉండదండి, మామూలుగా ఉంటుంది. వాకింగ్ చేసుకునేంత మరియు పిల్లలు ఆడుకునే వీలు ఉంటుంది అంతే. పెద్ద పార్క్ అయితే అసలు ఏం కాదు. సో లాక్ చేసి ఉంది చూడండి, ఎందుకంటే టైం వచ్చేసి 11 అనమాట మార్నింగ్, అందుకే లాక్ చేశారు. సో సండే కాబట్టి అందరు ఇళ్ళల్లోనే ఉంటారు కదా, సో అందరు కార్లు బయటనే ఉన్నాయి. సో వర్కింగ్ డేస్లో అయితే ఏవి ఉండవు, అందరు వర్క్స్కి వెళ్ళిపోతారు కదా, అందుకని ఇట్లా పార్కింగ్ లాగా అనిపిస్తుంది. బండ్లు మొత్తం లైన్లో ఉండిపోయాయి. సో సండే రోజు మీరు వేయించారా ఫ్రెండ్స్ మీ పిల్లలకి పోలియో డ్రాప్స్ అనేటివి? చాలా చాలా ముఖ్యం పిల్లల ఎదుగుదలకి అన్నమాట. సో చూస్తున్నారు కదా గ్రీనరీ అదే అన్నమాట. ఈ పక్కన నుంచి చూస్తే అలా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుందండి. ఇంకా ఫెస్టివల్స్ అప్పుడైతే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది, అందరూ ఉంటారు కదా. సో గుడిలో కూడా ఇప్పుడు శివరాత్రి కదా వచ్చేది, అన్ని ఏర్పాట్లు చేస్తారు, కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. నాట్యం అలాంటివి ప్రదర్శించడం అలా అన్నీ చేస్తారు. చిన్నపిల్లలతో భరతనాట్యం అలా కూడా ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారనమాట. ఇదే శివాలయం అన్నమాట, ఇది బ్యాక్ సైడ్ అనమాట శివాలయం. చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తుందో లేదో అదే అనమాట. మా ఏరియాలో ఇదే ఫేమస్ టెంపుల్, ఉమామహేశ్వర టెంపుల్ అని కూడా అంటారు.
చాలా పవర్ఫుల్ అన్నమాట. అన్నీ చేస్తారు ఆ గుడిలో. సో గుడి పక్కనే ఇలా గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. సో చూస్తున్నారు కదా, బ్యానర్ కూడా కట్టారు గేట్కి, ఎందుకంటే తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వేయించుకొని వెళ్తారు అనేసి అయితే. సో మేమైతే ఇక్కడ రీచ్ అయిపోయాను. సండే కావడంతో ఎవ్వరూ లేరు, అసలు వేస్తున్నారా లేదా అని ఒక డౌట్ వచ్చింది. ఆ పక్కన ఒక అక్క కూర్చొని ఉంది, అడిగితే లోపల వేస్తున్నారమ్మా అన్నది. సో మేమైతే వెళ్ళిపోతున్నాం. మా వాడు ఎక్కడికో ఏంటో అనేసి అయితే చాలా ఎగ్జైటింగ్గా అనుకుంటున్నాడు. తీరా అక్కడ చూస్తే నోట్లో సిరప్ లాగా వేశారు కదా, 2 డ్రాప్స్. సో ఏడ్చాడు కొద్దిసేపు ఏంటిదో అనేసి. తర్వాత అయితే ఇట్లా ఫింగర్కి అది మార్క్ పెట్టిరు, మంచిగా అనిపిస్తుంది. మనం ఓటేస్తే కనుక ఎలా పెడతారో అలా చిన్నపిల్లలకి వేశారనమాట. చూసారు కదా, వాడు ఆ ఫింగర్నే చూసుకుంటూ ఉన్నాడు ఏంటో అనేసి, మమ్మీ పెన్ను మమ్మీ పెన్ను అని. సో వీలైన వాళ్ళైతే వచ్చి వేయించుకుంటూ ఉన్నారు. సో నాకు కూడా యాక్చువల్గా తెలీదు వేస్తున్నారనేసి అయితే అక్క ఫోన్ చేసిందనమాట. ఆశా వర్కర్ అక్క ఉంటుంది, ఇలాంటివి ఏమన్నా ఉంటే కాల్ చేసి చెప్తుంది, బాబుకి ఇలా వేయించాలి అవి ఇవి అనేటివి ఏమన్నా అప్డేట్ ఉంటే చెప్తుంది అనమాట. సో అప్పుడైతే మన చిన్నతనంలో టీవీలో అట్లా యాడ్ ఇచ్చేవాళ్ళు పోలియో డ్రాప్స్ ఎప్పుడు వేసినా. ఇప్పుడైతే ఈ మధ్యకాలంలో అసలు ఏవి వేయట్లేదు. ఇప్పుడైతే అస్సలు తెలియట్లేదు వేస్తున్నారా లేదా అసలు. ఆశా వర్కర్ అక్క వాళ్ళు కాల్ చేసే వరకు అయితే ఏమీ తెలుస్తలేదు అసలు, అలా ఉంది. సో తర్వాత అయితే ఇంటికి తీసుకొచ్చేసాను బాబుని. ఇక్కడైతే మా అమ్మ చెట్లు పెట్టిందనమాట. మొన్న మా మమ్మీ వచ్చినుండే, అప్పుడు ఇది చిక్కుడుకాయ చెట్టు పెట్టిన పెట్ట చూడు మంచిగా వాటర్ పోసి అని చెప్పింది నాకు. ఇందులో కూడా మొక్కలు వేసింది అనమాట. ఇంకా గోంగూర తోటకూర లాంటివి వేసింది, వాటర్ పోసాను. సాయంత్రం వచ్చేసి ఇక్కడ వంకాయ చెట్టు అనేది బాగా వచ్చింది. చిన్న చిన్న పువ్వులు కూడా వచ్చేసిందండి. వాటికి పూత వస్తేనే వంకాయలు అయిపోతాయి. ఇదివరకే ఎప్పుడో వచ్చేటివి అనమాట వంకాయలు. అవి అలా పువ్వులు రాగానే మా బాబు తెంపేస్తూ ఉంటాడు, అందుకే ఇంతవరకు రాలేదు. సో ఈసారైనా కాపాడాలనేసి నేను ఫిక్స్ అయ్యాను. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర వేసాను, ధనియాలు వేస్తే కొత్తిమీర వచ్చేసింది, బాగా అనిపిస్తుంది. ఇలా మన చేతితో ఏదైనా పెంచుకుంటే అసలు ఆ ఆనందమే వేరు కదా అసలు. అలోవెరా కూడా పెట్టాను. ఈ పక్కన ఏదో దానికి ఇట్లా పుచ్చు పట్టినట్టుగా ఉంది, అది కట్ చేసేయాలి. తర్వాత ఇక్కడ గులాబీ మొక్కకి ఒక మొగ్గ పూసిందండి. ఒక 3 డేస్లో వచ్చేస్తుంది, 3-4 డేస్లో అది విచ్చుకుంటుంది. ఇంకా చెట్లు అయితే చాలా పెట్టాలనుకుంటున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని కొన్ని పెట్టేస్తున్నాను. ఇట్లా ఆ 2 ట్రేలలో కూడా వచ్చేస్తాయి చిన్న చిన్న మొక్కలు. అవి ఏమంటారు తోటకూర అలాగే గోంగూర వేసిందమ్మ. ఒక 3-4 డేస్లో వచ్చేస్తుంది అనుకుంటా. వాటర్ అయితే పోసేసాను. సాయంత్రం మాకు వాటర్ పోయడం ఒక ఇబ్బంది, కింది నుంచి తీసుకెళ్ళాలి బకెట్లో. అసలు పైన ఏదైనా డ్రమ్ లాంటిది ఉంటే బాగుండేది, కానీ కలెక్షన్ లేదు పెట్టి పోసుకోవడానికి. తర్వాత అయితే ఇక్కడ నేను బాబు కోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఏంటి అంటే ఇక్కడ ఆయిల్ వేసేసి కొంచెం జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా పసుపు, అలాగే ఒక ఆలుగడ్డ కట్ చేసి వేసాను. తర్వాత అయితే రైస్, అలాగే ఎర్రపప్పు ఉంటుంది కదా, సో వాటిని ముందే నానబెట్టి పెట్టేశాను. ఆ వాటర్ అనేది పడేయకుండా వాటర్ కూడా యూజ్ చేస్తే మంచిదన్నమాట. ఎన్నో న్యూట్రిషన్స్ ఉంటాయి కదా వాటర్లో, సో పడేస్తే వేస్ట్ అవుతుంది అనేసి అయితే నేను ఆ వాటర్ కూడా, ఎందుకంటే ఫస్ట్ ఆల్రెడీ కడిగేసిన 2 టైమ్స్ కడిగేసి వాటర్ అవి పడేస్తాం కదా, సో ఇవి నానబెట్టిన వాటర్ అనేది పడేయకుండా వేయాలి, బలం అన్నమాట పిల్లలకి బాగా. సో తర్వాత తినగలిగే పిల్లలు ఉంటే కొంచెం కారం వేసి సాల్ట్ వేసేసి ఇంకా 3-4 విజిల్స్ పెట్టి ఉడికించేస్తాను అనమాట. ఇక్కడైతే మాకు ఇక్కడ చపాతీ చేద్దాం అనేసి అయితే నేను పిండి అనేది మిక్స్ చేసి పెట్టేశాను. సో సండే కదా ఫ్రెండ్స్, మీరు ఏం చేశారు, అలాగే ఏం ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నారు? సండే ఆల్మోస్ట్ అందరు నాన్ వెజ్ చేసుకుంటారు కదా, సో మేమైతే వెజ్ చేశాను. ఇది వచ్చేసి కరివేపాకు ఇలా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా డేస్ ఉంటుంది, 10-15 డేస్ అయినా కూడా ఉంటుంది, ఏం పాడవదు. అలా స్టోర్ చేసుకుంటాను నేనైతే. తర్వాత వచ్చేసి ఇక్కడ పాలకూర చేద్దాం అనేసి అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ వేసేసి కొంచెం జీలకర్ర వేసాను. తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా పాలకూరని కట్ చేసి పెట్టుకున్నాను ముందే నేను. సో దాన్ని ఇట్లా వాటర్లో వాష్ చేసి వేసుకుంటూ ఉన్నాను. ఇలా వాటర్లో తీసివేయడం వల్ల మనం పాలకూర అనేది ఇట్లా డ్రైగా అవ్వకుండా మాయిశ్చర్ అనేది మంచిగా ఉంటుంది. కడిగేసి ఆరబెట్టి పెట్టుకుంటే మాయిశ్చర్ అనేది మొత్తం పోతుంది, డ్రైగా అయిపోతుంది కర్రీస్ ఆకుకూరలు. ఇలా ట్రై చేయండి, మంచిగా వస్తుంది, లిక్విడ్ లాగా ఉంటుంది కర్రీ. ఇలా డ్రైగా ఉంటే తినబుద్ధి కాదనమాట. సో పాలకూరలోకి పెసరపప్పు వేసి చేస్తున్నాను, ఎందుకంటే పాలకూర కొంచెం ఉంది సరిపోదనేసి అయితే కొంచెం పెసరపప్పు నానబెట్టాను ముందుగానే ఒక 10 నిమిషాలు. సో అదే వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ రైస్ కూడా పెట్టేస్తున్నాను, నానబెట్టి పెట్టాను నేను ఆల్రెడీ, ఎందుకంటే గ్యాస్ సేవ్ అవుతుంది, అలాగే మనకు టైం కూడా సేవ్ అవుతుందండి. నేనైతే ఇలాగే చేస్తాను, మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. అలాగే ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం మన టేస్ట్కి తగ్గట్టుగా వేసేసుకోవడమే. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకుంటే చాలా టేస్టీ ఉంటుంది. కాకపోతే నాకు టైం లేదనేసి అయితే నేను ఇక్కడ కారం వేసాను. కారం వేస్తే కూడా బాగుంటుంది. సో అంతే అండి, ఒక 10 నిమిషాలలో మనకు పాలకూర రెసిపీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కు చాలా మంచిది పాలకూర. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇక్కడ
రైస్ కూడా అయిపోయింది. మీరేం చేశారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.